సంక్రాంతి అంటే గుర్తొచ్చింది, మాస్ సినిమాలు అన్నీ సంక్రాంతికి వచ్చినాయి అనుకోండి, సినిమా బ్లాక్ బస్టర్ సూపర్ కేక్ అది ఇద్దరా కావాల్సింది మాకు తెలుగు సినిమాకి అని చెప్పి హడావిడి చేస్తారు. దసరా వరకు ఓకే, మిగతా ఏ టైంలో వచ్చినా కానీ ఇదో సినిమానా కొత్తదనం లేదు. సో దాంట్లోకి వెళ్ళిపోయి ఈ ఆర్టిస్టిక్ మెంటాలిటీలోకి వెళ్తున్నారు.
ఆర్టిస్టిక్ కాదు, క్రియేటివిటీ. ఇప్పుడు ఎవరికి అయినా ఇప్పుడు చేతిలో ఫోన్ ఉండి ట్విట్టర్ హ్యాండిల్ ఉన్నా ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ ఉన్నా క్రియేటివిటీ తన్నుకుంటూ వస్తుంది. అది చూపించడానికి ప్రొజెక్ట్స్ చేయడానికి ట్వీట్గా ఫామ్ చేయొచ్చు, రీల్స్గా ఫామ్ చేయొచ్చు. ఆ క్రియేటివిటీలో ఏంటంటే ఏదన్నా ఒక క్రియేటివ్ I mean టెక్నికల్గా స్ట్రాంగ్ ఉన్న సినిమా రిలీజ్ అయింది అనుకో, అబ్బా ఎంత బాగా తీశారు, ఇది తీశారు, అది తీశారు అని పొగిడితే ఓహో వీళ్ళందరికీ సినిమాటిక్ నాలెడ్జ్ చాలా ఎక్కువ ఉందన్నమాట, అందుకని పొగుడుతుంది, I mean అందుకని ఇంత బాగా చెప్తున్నారు అని అనుకుంటారు. అదే ఒక కమర్షియల్ మాస్ సినిమా వచ్చింది జనానికి అది కావాలి. కానీ ఏంటంటే ఏముంది కొత్తగా ఏముంది అంటే అదొక ఫ్యాషన్.
అదే
అంటే ఓహో వీళ్ళకి సినిమా గురించి బాగా తెలుసు అనుకుంటా, అందుకని రెగ్యులర్ సినిమాని పొగడలేకపోతున్నారు వీళ్ళు అని అనుకుంటారేమో నా ఫీలింగ్ ఏంటో నాకు తెలియదు. కానీ మరి ఇప్పుడు మరి నేను రవితేజ గారిని పెట్టి గీతాంజలి తీయలేను కదా.
చూడరు కదా.
అదే సార్. కానీ
అని ఈ చూడరు అనే కాన్సెప్ట్కి అందరూ ఇప్పుడు కల్ట్ ఫాలోయింగ్.
అంటే ఇప్పుడు ఒకటి కళ్యాణ్, ఇప్పుడు ఇప్పుడు దాకా చూసిన వాళ్ళు కొంచెం feel good like proper sincere attempt, hero ఒక సిన్సియర్ క్యారెక్టర్ అనేది ఇది వర్కౌట్ అవ్వాలి.
అవును
అంటే ఇప్పుడు ఇప్పుడు చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, రవితేజ గారు వీళ్ళంతా ప్రాపర్ కమర్షియల్ హీరోస్. వాళ్ళని ఎలా చూడాలనుకుంటున్నారో అలానే చూశారు, అలానే చూస్తానికి ఇష్టపడరు.
అవును
ఇప్పుడు మన వెంకటేష్ గారి సంక్రాంతికి వస్తున్నాం రిలీజ్ అయింది, పెద్ద హిట్ అయింది. అలా ఇప్పుడు రవితేజ గారు మాస్ చేస్తే చూస్తారు, బాలకృష్ణ గారు మాస్ చేస్తే చూస్తారు, చిరంజీవి గారు మాస్ చేస్తే చూస్తారు. అలానే ఇప్పుడు సడన్ గా నేను రవితేజ గారిని పెట్టి ఏమై చేసే వాళ్ళు గీతాంజలి తీస్తే బాగోదు కదా.
అవును,
కానీ ఇప్పుడు అవన్నీ మనం చెప్పామనుకో వీడికి ఎంత పొగరో, వీడు ఇలా మాట్లాడుతున్నారు అంటారు. మళ్ళీ ఏం చెప్పాలని కాదు అంటే
పర్లేదు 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 ఏం పర్లేదు ఏం పర్లేదు, మాట్లాడుకోవాలనే
ఎస్ మనం దాంట్లో కూడా దిగుదాం. అవును
కానీ
మాట్లాడుకుంటాం.
కరెక్ట్.
కానీ పరిస్థితి అలా వచ్చేస్తుంది, మనం ఏం చేయలేము, చెప్పినా అర్థం చేసుకోరు.
అవును
అది అబ్బే ఇంపాసిబుల్. వాళ్ళు కావాలి వాళ్ళే తప్ప మనం మంది
అని ఏదైనా కొత్తగా చేయలేదా అంటే అన్నింటిలోకి కొత్తగా చేసింది మీరు. నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్ చేశారు, నేను ఇంత చేశారు, వర్కౌట్ అవ్వలేదు.
వర్కౌట్ అవ్వాలా వర్కౌట్ అవ్వాలా వర్కౌట్ అవ్వాలా
మీకు కావాల్సింది ఏంటి, అదే ఇస్తాం మేము ఈసారి.
సింపుల్ ఇంకంతే. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ అదే చేస్తాడు అంటే అయ్యే అయ్యే చూస్తున్నారు. అంటే అది కూడా అది కూడా ఊరిని చూసారు శంకర్ కళ్యాణ్, దాంట్లో కూడా ప్రాపర్ మీటర్ ఉండాలి. లైక్ ఒక
అన్న కమర్షియల్ సినిమా తీయడమే ఇంకా కష్టం,
కమెడీకి మీటర్ ఉండాలా ఉండాలి చాలా.
కమర్షియల్ సినిమా చాలా తీయడం చాలా కష్టం.
చాలా కష్టం.
ఎందుకంటే నీకు ఎందుకంటే ఆ చిన్న రెగ్యులర్ అనేస్తానికి చాలా ఈజీ.
అది అర్థం కాదు చాలా మందికి.
ఆ రెగ్యులర్ కమర్షియల్ సినిమా రెగ్యులర్గా ఉంటుంది కాదనట్లా, కానీ ఆ రెగ్యులర్ సినిమాలో హై మూమెంట్స్ ఉన్నాయా, ఎంగేజింగ్గా ఉన్నదా అనేది ఇంపార్టెంట్. రెగ్యులర్గా ఉందా లేదా అనేది ఇప్పుడు ఎప్పుడు చెప్తారు కదా, ప్రపంచంలో ఏడు కథలే ఉంటాయని. ఏది తిప్పినా ఆ కథలు అటు ఇటు తిప్పి జాయడమే కానీ కొత్త కథ ఎవరు రాయలేరు కదా. కానీ అంత ఎంగేజింగ్గా చెప్పడం ట్రై చేస్తాం కదా, ఆ ఎంగేజింగ్గా ఉందో లేదో ట్రై చూపడానికి మాస్ సినిమా అంటాం, కమర్షియల్ సినిమా అంటాం.
అంతే. యా
కానీ ఈ రెగ్యులర్ అన్న మాట ఫ్యాషన్ అయిపోయింది అందరికి.
ఫ్యాషన్ ఎస్ అదైతే
అది బాగా అది చెప్పిన ఆ సంఖ్య కూడా బేసిక్గా ట్విట్టర్లో నాకు ఆ మేధావి సంఖ్య సంఖ్య ఒకటి ఉంటుంది చిన్నది, వాళ్ళే
అదే సార్, అదే అంటున్నాను సార్. ఆ మేధా.
అవునన్నా. సంక్రాంతికి వస్తున్న సినిమా ట్విట్టర్లో ఎవడు బాగుందని చెప్పడం చూడలేదు నేను, బట్ థియేటర్లకు పరిగెట్టు.
ఎందుకు చెప్పి చెప్పరుగా.